Stock Magic Telugu శ్రోతలకు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో కంప్లీట్ గా TCS రిజల్ట్ గురించి, TCS ఫైనాన్షియల్ ఇయర్ 2024 లో కంపెనీ యొక్క పెర్ఫార్మెన్స్ గురించి, కంపెనీకి వచ్చిన లాభాలు, రెవెన్యూ, ప్రాఫిట్ మార్జిన్, కంపెనీకి సంబంధించిన ఆర్డర్స్, కంపెనీకి సంబంధించిన అవార్డ్స్, టోటల్ గా TCS పెర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకుందాం ఈ వీడియోలో. ముందుగా మనం ఈ TCS అనేది టాటా గ్రూప్ లోని ప్రధానమైన కంపెనీగా చెప్పుకోవచ్చు. India's largest software service exporter TCS భారతదేశం గర్వించదగ్గ IT కంపెనీగా చెప్పుకోవాలి. ప్రపంచంలోనే అనేక దేశాల్లో అనేక రంగాల్లో IT సర్వీసుల్ని అందిస్తున్న కంపెనీ. ప్రపంచంలోనే అతిపెద్ద కంపెనీ అంటే Google, Amazon, Azure, Adobe, Intel, Bosch, IBM, Apple, Oracle, Symantec ఇలాంటి కంపెనీలకి IT సర్వీసుల్ని అందిస్తూ ఉంది TCS. TCS IT సర్వీసులు భారతదేశంలోనే కాకుండా యూకే, నార్త్ అమెరికా, యూరప్ తో పాటు ప్రపంచంలో 55 దేశాల్లో క్లయింట్స్ కి సర్వీస్ ఇస్తూ ఉంది. 6 లక్షల మంది ఎక్స్పర్ట్స్ తో సర్వీస్ ఇస్తూ ఉంది TCS. ఈ 6 లక్షల మంది మెంబర్స్ లో 35.6% ఉమెన్స్ ఉన్నట్టుగా కంపెనీ అప్డేట్ చేస్తుంది. అయితే ఇంత అద్భుతమైన స్ట్రాంగ్ భారతదేశమే గర్వించదగ్గ IT company TCS నిన్న రిజల్ట్స్ ని అనౌన్స్ చేసింది. ఈ ఫోర్త్ క్వార్టర్ లో కంపెనీకి మునుపెన్నడూ రానంతగా ఆర్డర్స్, TCV అంటారు, అంటే టోటల్ కాంట్రాక్ట్ వాల్యూ అనేది ఈ జస్ట్ Q4 లో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చ్ లో $13.2 బిలియన్ నమోదు చేసినట్టుగా కంపెనీ అప్డేట్ చేస్తుంది. అంతేకాదు ఫైనాన్షియల్ ఇయర్ 2024 లో అంటే టోటల్ గా ఆ ఇయర్ చూసుకున్నప్పటికీ వాళ్ళ యొక్క orders contract value $42.7 billion ఉన్నట్టుగా కంపెనీ అప్డేట్ చేస్తుంది. ఇది ఒక రికార్డ్ అని చెప్పుకోవాలి కంపెనీ చరిత్రలో. అంతేకాకుండా Q4 లో ఆపరేటింగ్ మార్జిన్ అనేది 26% కి చేరుకుంది. ఇది చాలా పాజిటివ్ అంశంగా చెప్పుకోవాలి TCS కి. ఎందుకంటే మనం ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు ఎంత టర్న్ ఓవర్ చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు, మనం చేసే వ్యాపారంలో మనకి ఎంత మిగిలింది అన్నది ఇంపార్టెంట్. సో ఈ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ అనేది 26% గా నమోదైంది. గతంలో కంటే 150 పాయింట్స్ పెరిగి 26% గా నమోదు చేసింది. అయితే ఈ ఫోర్త్ క్వార్టర్ లో కంపెనీ యొక్క రెవెన్యూ ఎంత, నెట్ ప్రాఫిట్ ఒకసారి చూద్దాం. కంపెనీ రెవెన్యూ విషయానికి వస్తే ఫోర్త్ క్వార్టర్ లో గత సంవత్సరం ఫోర్త్ క్వార్టర్ తో కంపేర్ చేసుకుంటే 3.5% పెరిగింది. ఎందుకంటే 2023 ఫోర్త్ క్వార్టర్ లో 59,162 కోట్లు రెవెన్యూ ఉంటే ప్రస్తుత సంవత్సరం ఫోర్త్ క్వార్టర్ లో 61,237 కోట్లు ఆదాయాన్ని సమకూర్చుకుంది. అలాగే నెట్ ప్రాఫిట్ విషయానికి వస్తే గతంలో లాస్ట్ ఇయర్ ఫోర్త్ క్వార్టర్ లో 11,436 కోట్లు నెట్ ప్రాఫిట్ గా ఉంటే ప్రస్తుత సంవత్సరం Q4 లో 12,502 కోట్లు నికర లాభాన్ని సంపాదించింది. అంటే 9% నెట్ ప్రాఫిట్ పెరిగింది. ఇది కూడా చాలా పాజిటివ్ అంశం. ఇక అన్నిటికంటే మించి ఆపరేటింగ్ ప్రాఫిట్ 26% గా నమోదైంది, 150 పాయింట్స్ పెరిగింది. ఇది మరో పాజిటివ్ అంశం. ఇక క్యాష్ ఫ్లోస్ కూడా 100.4% ఆఫ్ the net income గా ఉన్నట్టుగా కంపెనీ అప్డేట్ చేస్తుంది. క్యాష్ ఫ్లోస్ కూడా పెరిగినాయి కంపెనీకి. సో అన్ని సానుకూల అంశాలుగానే ఉన్నాయి TCS కి. ఇక బోర్డు ప్రతి ఈక్విటీ షేర్ కి 28 రూపాయల చొప్పున డివిడెండ్ కూడా డిక్లేర్ చేసింది. అది రికార్డు డేట్ ఎప్పుడు అన్నది కంపెనీ అనౌన్స్ చేస్తుంది, మనం కూడా అప్డేట్ చేద్దాం. ఇక ఓవరాల్ గా ఇయర్ ఆన్ ఇయర్ చూసుకున్నట్లయితే, అంటే గత సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ 2023 ప్రస్తుతం ఫైనాన్షియల్ ఇయర్ 2024 తో చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క రెవెన్యూ 6.8% పెరిగింది. ఆపరేటింగ్ మార్జిన్ అనేది 24.6% పెరిగింది. అది ఇయర్ ఆన్ ఇయర్ చూసుకున్నట్లయితే. ఇక కంపెనీ యొక్క ఎక్స్పెండిచర్ విషయంలో కూడా మనం కీన్ గా అబ్జర్వ్ చేసినట్లయితే ఎంప్లాయీస్ కాస్ట్ ఒకటి మాత్రమే పెరిగిందండి. ఎందుకంటే వాళ్ళ యొక్క ఎక్స్పెండిచర్ డీటెయిల్స్ లో ఎంప్లాయీస్ కాస్ట్ మాత్రమే పెరిగింది. ఎందుకంటే ఎంప్లాయీస్ అనేది నెంబర్ ఆఫ్ ఎంప్లాయీస్ యాడ్ అవుతున్నప్పుడు శాలరీస్ బడ్జెట్ పెరుగుద్ది. అలాగే ఎగ్జిస్టింగ్ ఎంప్లాయీస్ కి ఇంక్రిమెంట్ ఇవ్వడం ద్వారా కూడా మనకి పేమెంట్ పెరుగుద్ది. కాబట్టి అదొకటి మాత్రం మన కంట్రోల్లో లేదు, పెరుగుద్ది. కంపెనీకి బిజినెస్ డెవలప్ అవుతున్నప్పుడు మ్యాన్ పవర్ హైక్ చేసుకున్నప్పుడు లేదా ఎగ్జిస్టింగ్ మ్యాన్ పవర్ కి శాలరీస్ హైక్ చేసినప్పుడు తప్పనిసరిగా మనకి శాలరీస్ ఓవర్ హెడ్స్ అనేది పెరుగుద్ది. అది పాజిటివ్ సైన్ గానే తీసుకోవాలి. అంతేకాకుండా ఈ ఆపరేటింగ్ ఎక్స్పెన్సెస్ ఏదైతే ఉన్నాయో, అంటే వాళ్ళ చేతుల్లో డబ్బు ఖర్చు పెట్టేది ఏదైతే సేవ్ చేయొచ్చో దాంట్లో మాత్రం చాలా సేవ్ చేశారు. ఈవెన్ క్వార్టర్ ఆన్ క్వార్టర్ చూసుకున్నా, ఇయర్ ఆన్ ఇయర్ చూసుకున్నప్పటికీ దాంట్లో చాలా సక్సెస్ అయినట్టు చెప్పుకోవాలి TCS ని ఖర్చు తగ్గించడంలో. కాబట్టి ప్రాఫిట్ మార్జిన్స్ పెరిగినాయని చెప్పుకోవచ్చు. కేవలం బిజినెస్ చేయటం, టర్న్ ఓవర్ చేయటం, లాభాలు సంపాదించడమే కాకుండా కంపెనీ అనేక అవార్డులు కూడా సంపాదించింది TCS. అలాగే కంపెనీలోని రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ సెక్షన్ చూసినట్టయితే అనేక పేటెంట్ హక్కులు కూడా సంపాదించింది. ఈ ఫైనాన్షియల్ ఇయర్ 2024 మార్చి 31 నాటికి టోటల్ గా కంపెనీ అప్లై చేసిన 8,040 పేటెంట్ హక్కుల్లో, అంటే రీసెంట్ గా అప్లై చేసిన 188 పేటెంట్స్ తో కలిపి కంపెనీ సాధించిన పేటెంట్ రైట్స్ ఏంటంటే 3,919 పేటెంట్ హక్కుల్ని సంపాదించుకుంది TCS. రీసెంట్ గా ఈ క్వార్టర్ లో సంపాదించిన 461 పేటెంట్స్ తో కలిపి మొత్తం 3,919 పేటెంట్ హక్కుల్ని సంపాదించింది TCS. ఇక కంపెనీకి వచ్చిన అవార్డుల విషయానికి వస్తే second most valuable IT service brand గా 2024కి గ్లోబల్ ర్యాంకింగ్ ప్రకారం సెలెక్ట్ అయింది TCS. Global top employer 2024 award సొంతం చేసుకుంది. అలాగే the Philippines best employer 2024 award కూడా సొంతం చేసుకుంది TCS. అలాగే యూకేలో 800 IT కంపెనీని కంపేర్ చేసుకున్నట్టయితే కస్టమర్ సాటిస్ఫాక్షన్ లో ఫస్ట్ ర్యాంక్ సాధించింది TCS. అలాగే మరొక అవార్డు ఫార్చ్యూన్ మ్యాగజైన్ వాళ్ళు 3,700 మంది బిజినెస్ ఎగ్జిక్యూటివ్స్, డైరెక్టర్స్ ఉన్న బోర్డు డెసిషన్ తీసుకుంది. వరల్డ్స్ మోస్ట్ అడ్మైర్డ్ కంపెనీస్ లో TCS ఒకటిగా గుర్తించింది ఫార్చ్యూన్ మ్యాగజైన్. ఈ విధంగా అనేక అవార్డులను కూడా సొంతం చేసుకుంది TCS. ప్రైస్ వచ్చి 4,004 రూపాయల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇదండి ఈ రోజు TCS సంబంధించి రిజల్ట్స్, కంపెనీ యొక్క రెవెన్యూ, ప్రాఫిట్స్, అవార్డ్స్, వాళ్ళ యొక్క కంపెనీ పెర్ఫార్మెన్స్ గురించి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.